రెండు పదాలు నీ జీవితాన్నే మార్చేయగలవు. ఒకటి చెయ్యగలననే ఆత్మవిశ్వాసం, రెండు చెయ్యలేననే అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకుని నడుస్తావో దానిపైనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు జాగ్రత్తగా వాడుకుంటే ఆపద కాలంలో మీకు అది ఉపయోగపడుతుంది. అదే విచ్చలవిడిగా వాడితే అదే డబ్బు మీ జీవితంతో ఆడుకుంటుంది. ఓర్పు లేని సంసారం, పొదుపు లేని జీతం, అదుపు లేని జీవితం గాలిలో దీపంతో సమానం. మనిషి జీవితంలో సగం సమస్యలు సంపాదన సరిపోకపోవడం వల్లే మొదలవుతాయని అందరూ అనుకుంటారు. కానీ సంతృప్తి లేకపోవడమే అన్ని దుఃఖాలకు కారణం. కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఉన్నవాళ్లే అదృష్టవంతులు. వీళ్లే అసలైన సంపన్నులు. మనం చేసే చిన్న సాయం వలన ఈ ప్రపంచం ఏమీ మారిపోదు.